మనమా మనవాడేనా అది? ఏం నాన్న ఈరోజు స్కూల్ పోలే?
మీరు వస్తున్నారు సార్.
ముక్కుకంత ఏంది కాటిది? ముక్కుకి అంత కాటేంది? అంతేనా? ఆంజనేయుడి కోసం ఏమైనా గీక్కున్నాడా?
అదే అదే బాగుంది.
బాగున్నా నాన్న? ఏ క్లాస్ ఇప్పుడు?
Tenth class sir.
ఏ స్కూలు? శాంతినగర్ బిఎస్ఆరా?
ఇది Shantinagar sir, open tenth sir.
ఇదే ఓపెన్ టెన్త్ కట్టావా? ఏమి?
అవును సార్, అప్పుడు స్కూల్లో మిమ్మల్ని అడిగినాం కదా ఈ పాపకి.
వదిలేసింటే మీరే ఇటుకు వచ్చినప్పుడు ఫస్ట్ కాలేజ్ స్కూల్లో చేర్పించండి అంటే అదే అండి.
అవును, నాకు అది గుర్తు, మౌన్ చూసి అడుగుతాను కానీ ఓపెన్ టెన్త్ ఎందుకురా? సబ్జెక్ట్ ఏమైనా పోయింది ఆల్రెడీ?
వాళ్ళు ఇంకా స్కూల్లో అంతవరకు అని చెప్పేసి.
అంటే అప్పటికి టైం అయిపోయిందనే. బాగా ప్రిపేర్ అవుతున్నావా?
అవును.
క్లాస్లో అటెండ్ అవుతా అంటు. బాగున్నారమ్మా?
బాగున్నా సార్.
బాగున్నారు తల్లి. నువ్వు
ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నా.
ఏం హాలిడేనా ఈరోజు?
ఓపెన్గా చదువు.
అంత ఓపెన్ ఎందుకురా? కాలేజీలు పోతే బాగుంటుంది కదా. నమస్తే బాగున్నామా?
రామ్మా, ఇక్కడ రండి.
పుట్లూరు మురళియా?
మీరు రండమ్మా, వాళ్ళు కడ్డం.
మురళి వాళ్ళ పిల్లలు ఉన్నమ్మా. రమేష్ నువ్వు పక్క పోదమ్మా.
అది మీరు ఇద్దరు ఎట్లా బొమ్మ?
మీ పేరు తల్లి?
జయం.
జయమ్మ. ఎటో నువ్వే క్లాస్ నానా?
నైన్త్.
ఈ పాప ఇండ్లు సొంతమా బాడిగా?
బాడీ సార్.
పట్టా ఇచ్చినా అమ్మ తల్లి?
ఇచ్చినారు సార్.
అమ్మఒడి పడుతుంది కదా, యాభై ఐదు వేలు పెన్షన్ నీకు వస్తుందమ్మా.
పడుతుంది.
సున్నా వడ్డీలు, సంఘం డబ్బులు అన్నీ పడుతున్నాయి. ఇండ్లు కూడా శాంక్షన్ అయిందా?
అవును, కట్టుకుంటున్నాను సార్.
కట్టుకున్నావా లేదా? నేతన్న నేస్తం లక్ష దాకా పడింది. విద్యా కానుక ఎవరికి పడుతుంది?
అక్కడ సైడ్ పోనమ్మా.
విద్యా కానుక
అంటే వీళ్ళిద్దరు పిల్లలు ఉన్నారు కదా, అది ఎవరనేది క్లారిటీ లేదు సార్, నాకు తెలీదు.
ట్యాబ్ ఇచ్చినారు తల్లి, వాడుకుంటున్నావా?
ఎస్.
బాగా చదువుకోవాలా? ఏ ఊరు సొంతం ఇది?
ఈ ఊరే సార్,
నేను ఏదో అంటే ఈ ఊరేలే, యాడ నుంచి వచ్చింటాం కదా,
రాజేంద్ర నగర్.
రాజేంద్ర నగర్ నుంచి.
ఈయన రెండో వార్డే మాది. రెండో వార్డు బాడుకు ఇటుకు వచ్చినానంటే.
బాగా చదివి పిల్లల్ని. లాస్ట్ టైం వచ్చినప్పుడు అది కనపడింది కాబట్టి చెప్పిన.
అవును సార్, చెప్పినాను.
డిస్టెన్స్ ఎందుకు పెట్టినావు నువ్వు?
ఇప్పుడు వాళ్ళ నాన్న
డిస్టెన్స్ కాకుండా స్కూల్లోకి పోతా అంటే ఏం ఇబ్బంది ఏమొస్తుంది? ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా?
మా మా డాడీ మానిపించినారు సార్.
నాయన అనిపించినాడా? ఇప్పుడు డిస్టెన్స్ ఎక్కడ చదువుతుంది? ట్యూషన్ పోతుంది ఏమన్నా?
అవును సార్.
కానీ స్కూల్లో కూడా అటెండ్ కావచ్చు కదా, కూర్చోవచ్చే.
అంటే మామూలుగా ఊరికే కూర్చోవచ్చు అని చెప్పినారు. వాళ్ళేం పెద్దగా తీసుకోలేదని మేము ఇంకా ప్రైవేట్గా ట్యూషన్ పరంగా ప్రిపేర్ చేపిస్తే బాగుంటుందని అట్లా చేపిస్తున్నాం సార్.
ట్యూషన్కి వెళ్తున్నావమ్మా?
వెళ్తాను వెళ్తాను.
వెళ్ళలా బాగా చదువుకోవాలా చెప్తున్నా. టెన్త్ క్లియర్ కావాలా నువ్వు, సరేనా?
ఓపెన్ టెన్త్ కట్టించినాను సార్. ఓపెన్ టెన్త్ కట్టించినాను సార్.
నువ్వు ఓపెన్ టెన్త్ అన్నా వాళ్ళు చదువుకునేంతగా ఉండాలి కదా.
చదువు అదే ట్యూషన్ పంపిస్తున్నాను అట్లే.
నువ్వు మగ్గం నేస్తున్నావమ్మా?
అవును సార్, మాకనే.
వీళ్ళంతా మీ బంధువులా? ఈ ఈ సందులో ఉన్న వాళ్ళంతా
లేదు సార్, అందరు బంధువులు, అందరు అక్కగారు, చెల్లెళ్ళు, వదిన గారు.
బంధువులు.
పుట్లూరు వాళ్ళు మీ బంధువుల ప్రసాద్ హ్యాంగ్ చేసుకున్నాడా అప్పుడు? ఏమైండే ఆ రోజు?
అదే ఏం కాలేదు సార్, మామూలుగా అప్పుల ప్రెజర్ ఎక్కువ అతనికి, ఇంకా స్ట్రెస్ ఎక్కువ తీసుకున్నాడా, అందువల్ల అట్లా చేసుకున్నాడు.
ఎక్కడ చేసుకున్నాడు?
అక్కడ
కొంతమంది ఆయా ఏరియాలో
ఇదే వార్డు ఇదే వార్డులోనే
కైలాస
పిల్లల పేరు మీద ఐదు లక్షలు ఇస్తున్నా ఇప్పుడు. పిల్లల పేరు మీద డిపాజిట్ చేసుకో సన్నా. మనకు వస్తానే ఉంటా అంటే మనం ఏదో మగ్గం లెక్కలు ఇప్పుడు ఈ ఐదు లక్షలు కాకుండా నీకు సుమారు ఇప్పటికి చాలా పడింది. అమ్మఒడి ద్వారా యాభై ఐదు వేలు పెన్షన్ వస్తుంది, నేతన్న నేస్తం ఒక లక్ష వచ్చింది. ఇట్లా వస్తూనే ఉంటాయి డబ్బులు, ఇబ్బంది లేదు. నీ పిల్లలు చదువుకోవడానికి అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు చేయాల్సింది ఒకటే, పిల్లల మీద ఐదు లక్షలు డిపాజిట్ చేసా, సరేనా?
సరే
మనకి ఏ కష్టం ఉన్నా వీళ్ళన్నా బాగుంటారు. నువ్వు పిల్లలు మాత్రం చదువు మానిపించినావంటే ఉంటుంది నీకు. బాగా చదువుకోవాలన్నా ఇద్దరు, సరేనా? ఏం పేరు నీ పేరు?
Shruti sir.
నీ పేరు?
Swathi sir.
నీ పేరునా?
Yashwant sir.
Yashwant, సరేనా? అమ్మకు తోడుగా ఉండి బాగా చదువుకోవాలా మీరు, సరేనా తల్లి? తీసుకో
తీసుకోండి.
ప్రసాద్ పిల్లలు కొంచెం డిపాజిట్
మీరు తీసుకోండి.
డిపాజిట్ చేస్తాను.
పిల్లలు నువ్వు పట్టుకోమ్మా.
తీసుకో పిల్లలు తీసుకో.
పట్టుకో
నువ్వు పిల్లల మీద డిపాజిట్ చేయమ్మా,
చూడమ్మా. విజయ్
సరేనా? నీకు ఇంట్లో ఇంటి పట్టా ఇచ్చినాము, ఇంట్లో మంజూరు చేసినాము, అన్నీ అయినాయి. నీకు ఇంకా సంవత్సరం అంతా డబ్బులు పడతానే ఉంటాయి ఏదో ఒక పథకం కింద. ఇబ్బంది లేదు, జగన్ ఉన్నంత వరకు ఎవరికి ఇబ్బంది ఏమి ఉండదు, వస్తానే ఉంటాయి, సరేనా?
సరే.
ఇది మాత్రం నువ్వు మాత్రం దాంట్లో డిపాజిట్ చేసుకో. పిల్లల పేరు మీద ఎఫ్డీ చేయి. ఏదో బ్యాంక్, ఏ బ్యాంక్లో ఉంది మీకు అకౌంట్?
కెనరా బ్యాంకులో ఉంది సార్.
కెనరా బ్యాంక్ స్టేట్ బ్యాంక్
ఈ సంఘాల లెక్క కూడా పన్నాయి కదా, ఆసరా అవి
పొదుపులమ్మా.
సంఘంలో అంటే మేము కొత్తగా
కొత్తగా చేరినావా తల్లి? అందుకే ఓన్లీ సున్నా వడ్డీ ఒకటే పడింది అంతే. ఇప్పుడు ఈ సంఘంలో ఎంత ఉంది నీకు లోను?
సంఘంలో
మీరంతా సంఘం సభ్యులా?
ఆహా
లేదు ప్రసాద్ ప్రసాద్
చెల్లెలు
అక్కయ్య.
భార్య ప్రసాద్ భార్య.
చెల్లెలా? ఆహా,
నా భార్య
రెండు లక్షలు
మొన్న నేను రీసెంట్గానా?
ఐదు నెలలు అయింది అంతే.
సరే, ఇంతకుముందు ఎందుకు లేవు తల్లి సంఘాల్లో?
అప్పుడు మా ఆయన దానికి ఒప్పుకోలేదు సార్. అప్పుడు గ్రూపులకి
వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ
అంటే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి.
ఎందుకు వడ్డీ మేమే ఇస్తా అంటాం, ఏదైనా వ్యాపారాలకు వ్యవహారాలు మీరందరూ ఉన్నారు కదా సంఘాల్లో, మళ్ళీ మీకు పడుతున్నాయి కదా ఆసరాలన్నీ, మళ్ళీ వాళ్ళకందరూ ఉన్నారు కదా, తోటి మహిళలే ఉన్నారు కదా. బాగా చదువుకోనన్నా. పోసినమ్మా. రైట్.
అన్నానే మా దగ్గర పోతున్నాయి కదా.
ఇల్లు ఎక్కడ ఇచ్చినారు? పోతున్నాయి పల్లెనా? మరి కట్టేసుకోవాలి తొందరగా.
గోడలు బాబు దగ్గర గోడలు
గోడలు కూడా అయిపోయినాయా? బిల్లు పడింది కదా.
పడింది.
రైట్, సరేనా, బాగా చదువుకోనన్నా. మళ్ళీ ఏదన్నా మానేసినదంటూ ఉండకూడదు చెప్తున్నా, సరేనా? పోయిస్తామ్మా, జాగ్రత్త. ఏమే మౌనమా? ఎందుకు డిస్టెన్స్ ఎందుకు చదివించిన పాపని? పాపని డిస్టెన్స్ పోతుందంట.
మళ్ళీ ప్రైవేట్కి చదివిస్తాను సార్.
ఏమ్మా కాలేజీలకు పోతే మేలు కదరా.
అంటే ఇంట్లో పరిస్థితులు బాగాలేక ఓపెన్.
ఇంట్లో పరిస్థితులు అంటే మగ్గ మగ్గం లెక్క పడుతుంది కదా, ఇంటి పట్టా ఇచ్చినాం కదా, ఎన్నాళ్ళు అయింది వచ్చి ఇంటికి?
అంటే మాకు ఆరోగ్యం బాగాలేక పడతారు సార్. ఇంటి పట్టాలు రాలేదు సార్ మాకు. వీటికి వచ్చి ఐదేళ్ళు
ఐదేళ్ళు అయింది.
ఐదేళ్ళు అయితే ఇంటి పట్టా ఇచ్చింటాం కదా. వాలంటీర్ ఇది అంటే ఇంట్లో ఏడన్నా ఉండేనా మీకు?
లేదు, రాలేదు సార్. లేదు.
వాలంటీర్ ఎవరు
వైష్ణవి వైష్ణవి
పోతుంది అని
రాలేదా? పాప వైష్ణవి వచ్చిందా?
రాలే రాలే వాలంటీర్ వాలంటీర్ రాలే కదమ్మా.
సార్ మాకు స్థలం అయితే రాలేదు సార్.
నీవు అడగకముందే నేను అడుగుతానా,
అడుగుతాను.
ఉపేంద్ర అన్న
ఇప్పించే బాధ్యత కాబట్టి. ఎందుకు మిస్ అయింది?
ప్రాబ్లం రాకపోయినా
ఏ వాలంటీర్ రాలేదా?
రాలే రాలే చెప్పినా అన్న నేను చెప్పినా.
రమ్మనాలి కదా. కనుక్కో ఫోన్ చేసి.
సరే ఏమో పేరు కాదు రాలేదా?
నీకు కాలే ఇప్పుడు ఓపెన్కి పోతే డబ్బులు రావు కదా అమ్మఒడి,
తెలియదు
లేదు, చిన్న మీకు వస్తాను.
చిన్న మా మా చెల్లెలు టెన్త్ చదువుతుంది, ఆమెకు పడతాను.
ఆ పాపకు పెడుతుందా?
బాగా పడతాను.
కాదు కాదు, వాలంటీర్ వాలంటీర్ చేస్తాను.
ఒక ఇది త్రిలోక్నాథ్ అని ఒక డాక్టరు, నేను ఇంతకుముందు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నా చూడు, డబ్బులు ఇచ్చేసి సర్టిఫికెట్లు ఇస్తున్నాడు త్రిలోక్నాథ్. అంటే ఒక డాక్టర్ అయ్యిండి కూడా పేదోళ్ళ దగ్గర వికలాంగుల సర్టిఫికేట్కి డబ్బులు తీసుకొని ఇచ్చినాడని ఇతన్ని సస్పెండ్ చేసినారు.
అవునులే.
సస్పెండ్ చేసినాక వాడు పద్నాలుగు వందల సర్టిఫికెట్లు ఇస్తే నాలుగు వందలు కరెక్ట్ ఉన్నాయి, వెయ్యి తప్పు ఉన్నాయి.
వైష్ణవి వాలంటీర్
ఇప్పుడు మన పెద్ద ఆసుపత్రి ఉంది కదా, అటు ప్రతి మంగళవారం శుక్రవారం ఒక డాక్టర్ వస్తాడు.
పర్సనల్ చేయాలన్నా నేను చేస్తాను.
ఆ డాక్టర్ దగ్గర పోతే క్లియర్ చేస్తాడు, సరేనా?
పేరు వీళ్ళ పేరు అడిగి చెప్తాను.
మంగళవారం శుక్రవారం పోతే క్లియర్ చేసేస్తాడు.
ఇక్కడ ఏమో ఇంటి పక్కన ఉంది కదా, వాళ్ళకి ఇంటి పట్ట రావాలంటే ఉన్నావా ఇక్కడ దగ్గరలో?
ఉన్నాడా?
అడ్మిన్ అడ్మిన్ వెల్ఫేర్
వెల్ఫేర్ ఉపేంద్ర
వెల్ఫేర్కి ఏం తెలుసు అది.
విఆర్ఓ చేస్తాను.
ఉపేంద్ర, ఏం పేరు తల్లి మీ పేరు?
విఆర్ఓ
వరాలు
వర
పర్లేదు సార్.
వరాలు.
వరాలు సార్.
వరాలని ఈ ఈ క్లస్టర్ కిందకి వస్తాయి.
ఇంటి పేరు బా.
గునిశెట్టి వరాలు.
సి ఫోర్టీన్ ఎవరు వాలంటీర్ అమ్మా?
వైష్ణవి.
వైష్ణవి.
వైష్ణవి, వైష్ణవి కిందకి వస్తాయి. ఇల్లు ఏదో ఇంకా రాలేదంట, ఎందుకు రాలేదు, ఏ కారణాలతో?
సరే,
అనుకుంటా.
వాలంటీర్లను ఉండమని చెప్తే వాళ్ళకి ఐడియా ఉంటుంది.
చెప్పినాను అందరినీ రమ్మని చెప్పినాను.
ఆ అమ్మి కొట్టు వైష్ణవి కొట్టు ఏమైంది?
ముందు అప్పుడు జగన్ వాళ్ళ నాయన ఉన్నప్పుడు వచ్చింది సార్, అదే చూపిస్తుంది అంటారు. అప్పుడు ఈ పాపకు ఆరోగ్యం బాగాలేక హైదరాబాద్ మూడు నెలలు అక్కడే
అప్పుడు మూడు నెలలు
ఏదో ఒక కారణం అయితే ఉంటుంది.
ఊరికి నిలబడవు కదా.
నేను ఎందుకు
అది వేరే వాళ్ళు
అదే అప్పటి
నేను ఇప్పుడు
కట్టుకుంటారు.
నుంచి అదే చూపిస్తాను.
ఇంతసేపు నేను ఇప్పుడు ఎందుకు ఎందుకు మాట్లాడినాను ఇంతసేపు? ఖచ్చితంగా ఇండ్లు లేనివానికంతా ఇండ్లు ఇవ్వాలని నా ఆలోచన.
అప్పుడు వచ్చిండేది అవును సార్.
లేదంటే నేను అట్లా వెళ్ళిపోయింది కదా. అప్పుడు జగన్ వాళ్ళ నాయనప్పుడు కూడా నేనే ఎమ్మెల్యేనే.
అవునులే సార్, వచ్చింది
అప్పుడు నువ్వే
అప్పుడే నేను అప్పుడే నేను పట్టా ఇచ్చిన.
సార్, మీ ఇంటికాడికి కూడా వచ్చింది.
పట్టా ఇచ్చింటే ఎందుకు అమ్ముకున్నావు?
నేను అమ్ముకోలేదు సార్.
అమ్ముకోలేదు సార్. అది బుక్ కోసం తిరిగినాము, మూడు నెలలు తిరిగినాము. ఈ పాప సన్న పాప, ఇంకా నె- నెల పాప. తిరిగి తిరిగి ఇంకా
ఎమ్మెల్యే సార్
చిన్న పని
ఇడిచిపెట్టేసి
మాట్లాడుతున్నాడు.
చేతులు ఎత్తుకొని కూడా తిరిగినా సార్, బుక్ రాలే,
బుక్ రా
బుక్ అంటే పట్టా ఉందా?
పట్టా కూడా లేదు సార్.
హలో వైష్ణవి, ఏం పేరు మా నాన్న?
గునిశెట్టి వరాలు సార్.
వరాలనే ఆమెకు ఇండ్లు రాలేదంట, వచ్చినది అమ్మేసుకున్నారా?
అమ్మేలేదు సార్ మేమైతే.
నీ మీ మీ డేటా తీసుకొని వేరే వాళ్ళకి లింక్ ఏందో లేదో చూసుకోండి ఒకసారి. వీళ్ళ పేరు మీదే ఉందా డబ్బులు తీసుకున్నట్టు కూడా? మీ అకౌంట్లో డబ్బులు పడినట్టు కూడా ఉంది.
ఉంది సార్, అదే చూపిస్తాను. మాకైతే ఇల్లు అయితే లేదు సార్.
డబ్బులు పడినాయా లేదా?
ఆడికి మన
లేదు సార్, మాకైతే ఏది పడలేదు.
అది ఒకసారి అకౌంట్ ద్వారా పడిందా, విఏఓలో ద్వారా ఇచ్చినారు డబ్బులు? వాళ్ళ ఆధార్ కార్డు అన్నీ వాళ్ళవే ఉన్నాయి కదా. సరే ఒకసారి వెరిఫై చేసేయండి.
ఆధార్ కార్డు మా లేవు సార్,
అట్లా ఏదన్నా ఉంటే కానీ కేసు పెట్టేసానా, అవతల ఎవడు పెట్టినాడో కనుక వెరిఫై చేసి చెప్పండి. మీ ఆధార్ పేరు మీద మీ పేరు మీదనే డబ్బులు పడినాయి.
అప్పుడు కాదు, ఇవి Aadhaar card లేదు సార్,
లేదు సార్. అప్పుడు ఆధార్ కార్డు లేవు కదా sir.
Ration card,
అది రేషన్ కార్డు ఉంది.
రేషన్ కార్డు అయితే అదే చూపిస్తాను సార్.
రేషన్ కార్డులో మీరే ఇచ్చినట్టున్నా.
ఆధార్ కార్డు వాళ్ళు పెట్టుకున్నారు, రేషన్ కార్డు మా
ఎవరిది పెట్టుకున్నారు?
ఇప్పుడు ఇండ్లు కట్టిన వాళ్ళది.
ఇప్పుడు ఇల్లు కట్టుకున్న వాళ్ళు పెట్టుకున్నారు సార్.
వాళ్ళ పేరు కూడా వరలక్ష్మినే సార్.
భర్త
వెంకటేశ్వర్ అంట. ఇద్దరు పేర్లు వాళ్ళవే, కానీ ఇన్సలు వాళ్ళ బి, మాది జి.
వాళ్ళు. ఆహాహా, అట్లంటే దానికి ఏం చేయాల్సిన లేదమ్మా. మీ అడ్మిన్తో చెప్పి వాళ్ళు ఎవరో కనుక్కుంటే వాళ్ళతో బ తంబు వేపిస్తే
ముగ్గురు చేతులు మారినాయండి సార్. తిరిగి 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 చాలా అయిపోయింది సార్ మాకైతే.
ఎవరైతే ఫస్ట్ టైం పడిందో వాళ్ళ చేతి ఏం చేస్తాం తల్లి, మేము పేదోళ్ళకి మేము ఇవ్వడము అమ్ముకోవడము. ఇంక యాటికే నేను ఇరవై ఆరు వేలు పడు మీరుగా తల్లి
మేమైతే అమ్ముకునేది లేదు సార్.
మీరు కాదు వాళ్ళు.
ఎవరికైనా కానీ ఆ నెంబర్ ఏదైతే తప్పు పోయిందో బయోమెట్రిక్ వేపిస్తే క్లియర్ అయిపోతుంది. సరేనా? వేలిముద్రలు లేపి అయ్యే
చూడండి సార్, తలపోవచ్చు అట్లా.
లేదు ప్రసాద్ మాట్లాడు, నేను మాట్లాడతాను.
నేను
పోయేవా అని నేనంటే నేను పిలిచి ఏనైనా అని నేను అడుగుతానా?
అదే
అదే సార్ చూడండి
సన్నా నువ్వు
అడిగినావు సరే.
సార్ మాకు.
బాగా చదువుకోవాలరా సన్నా.
ఆ, సరే
రైట్, నువ్వు పో కాలేజీకి పో.
సరే సార్.
ఇంటి దగ్గర ఉంటే ఏంది మిగతా పడుతున్నాయా? నేత నేస్తామని
ఆ, ప-
అవేం పడతాను లేదు, పడతాను.
అన్నీ పడుతున్నాయి కదా. అది వేరే వాళ్ళకి లింక్ అయింది, లింక్ తీయించేసుకోవాలా సరేనా?
పెద్దన్న
బాగున్నావా? ఏం స్వామి బాగున్నావా?
ఎయిర్పోర్ట్ నుంచి.
బాగున్నావా? ఏమ్మా బాగున్నారా? ఏం చదువుతున్నావు?
డిప్లొమా సార్.
డిప్లొమా ఏ దాంట్లో?
మెడికల్.
మెడికలా? అంటే ఏ కోర్స్ అది?
అంటే డిఎంఎల్టీ అని అనంతపూర్లో.
D M
D M L T lab technician.
lab technician, diploma in lab technician. Good good good. బాగున్నావా?
Sir నాకు కొంచెము వినపడదు. సచివాలయంలో పెట్టింటే మదనపల్లిలో సర్టిఫే సార్.
ఏం పేరు తల్లి?
అది సార్.
హేమావతి.
వినపడుతుంది కదా తల్లి?
అంటే పిల్లప్పటి నుంచి చూడండి సార్, ఇట్లా దగ్గర ఉంటే వినపడుతుంది, దూరం నుంచి వినపడదు సార్.
అంటే ఏదైనా కావచ్చు అమ్మా, డాక్టర్స్ ఒక సర్టిఫికేషన్ ఇవ్వాల.
అంటే అప్పుడు మా నాయన ఏం చూపించింది సార్.
నేను చెప్పేది డాక్టర్స్ వికలాంగుల కంటే ఒక సర్టిఫికేట్ ఇస్తారు. దాంట్లో నలభై పర్సెంట్ దాటిందంటే నీకు పెన్షన్ వస్తుంది, సరేనా? నీకు వస్తుందా?
నాకు లేదు,
యాభై ఏళ్ళు రాలేదా?
లేదు, రాలేదు సార్.
ఇంకా నీకు యాభై ఏళ్ళు వచ్చినాయి రాలేదా?
ఇంకా లేదు సార్, పెట్టుకోలేదు సార్, ఇంకా రాలేదు సార్.
సరే వస్తానే పెడతారు.
ముగ్గురు ఆడపిల్లలే సార్. ఈసారి అన్న పింఛనీకి
ఆడపిల్లలు అనేది కారణం చెప్పొద్దండి నా దగ్గర. ఏం ముగ్గురు ఆడపిల్లలు అయితే అయినారులే, ఏమి నువ్వు ఆడదానివే కదా, ఏం తప్పేముంది?
లేదా సార్?
మొగలకు ఆడోళ్ళకి ఈక్వల్గానే కదా, దానికి తప్పేముంది? ఓ తప్పుందా?
ఏం లేదు.
మళ్ళీ అదొక బలహీనత కిందకి ఎందుకు చెప్పాలా మనము?
లేదు.
మగవాళ్ళ కంటే చాలా మేలు వాళ్ళే.
లేదా సార్.
బాగా చదువుకో. మిగతా ఇద్దరు పిల్లలు ఏం చదువుతున్నారు?
ట్యాంకీ స్కూల్ పోతారు. ఒక ఆమె నైన్త్ క్లాస్, ఒక ఆమె sixth class.
Ninth, sixth tanks. Amma Vodi పడుతుంది, జేవిడి రెండు పడుతున్నాయి కదా.
ఇంకా లేదు సార్, ఫస్ట్ ఇయరే ఇంకా.
ఫస్ట్ ఇయరేనా? మొన్ననేలే, సరేనా?
సరే సార్.
రైట్. ఇది బాడిగిన్లో సొంత ఇల్లు పట్టా ఇచ్చినారా?
బాడిగేనా సార్? లేదు సార్, నేను ఇంకా నాకు స్థలము ఇంతకుముందు రాజశేఖర్ సార్ వచ్చినప్పుడు వచ్చేటప్పుడు పరిస్థితి బాగాలేక అమ్ముకున్నాను సార్.
అమ్ముకున్నారు. ఎన్ని ఎన్ని స్థలాలు నువ్వు చూపించారు అమ్ముకున్నాక?
అది చూపిస్తాం సార్.
ప్రతి పది సంవత్సరాలకు స్థలాలు ఇచ్చుకుంటూ పోతా అంటే భూమి సరిపోదు, సరేనా?
పొరపాటు అయిపోయింది సార్ అది.
ఉంటారమ్మా, బాగా చదువుకోవాలన్నా. నువ్వు సర్టిఫికేట్ తీసుకుంటా నీకు ఇస్తారు
సరే.
సరే సార్.
పైసలు. సరేనా? పోనా?
ప్రపంచంలో బిల్డింగ్లు బిల్డింగ్లు వీళ్ళందరూ వాళ్ళనే.
బాగున్నావునా? పైసనా?
నమస్తే.